స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి గర్వపడుచు ఉన్నావా, దేవుని కృపను గుర్తెరిగినావా అనే ఆలోచనను మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని మనవి చేస్తూ ఉన్నాను. మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకునవలసినదిగా మీ ప్రార్థన మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధముగా ఉన్నాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖన భాగము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము పదవ వచనము. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను. స్నేహితులారా, ఈ మాటలు పలుకుతూ ఉన్నది అపోస్తుడైనటువంటి పౌలు గారు. పౌలు గారి ప్రారంభ జీవితాన్ని మనము గమనించినప్పుడు అతడు ఒక నిష్టగల యూదుడిగా, పరిసయ్యుడిగా, ధర్మశాస్త్రమునందలి విశేషమైన ప్రావీణ్యత కలిగినటువంటి వాడుగా ఉండి ధర్మశాస్త్రమునందు యూదియా సాంప్రదాయములందు చాలా ఆసక్తి కలిగి క్రైస్తవ సంఘాన్ని వ్యతిరేకించినటువంటి వాడుగా, అపార్థము చేసుకున్నటువంటి వాడుగా, సంఘము పైన దాడులు చేస్తూ విశ్వాసుల యొక్క భయానికి, కన్నీటికి, చెరసాలకి వారు చెదిరిపోవడానికి మరికొంతమంది విశ్వాసుల సేవకుల హత్యలకు కారణమైనటువంటి వాడుగా ఉన్నాడు. ప్రారంభమందు పౌలు గారు క్రీస్తు నామమును వ్యతిరేకించేవాడుగా ఉన్నాడు. అయితే ఏ పౌలు గారైతే క్రీస్తు నామమును అవమానించుచు ఉన్నాడో మొదట అతడు సౌలుగా పిలువబడి దేవుని దర్శనాన్ని అనుభవించి అతడు తన జీవితంలో నూతనత్వాన్ని, మారు మనసును పొంది పౌలుగా పిలువబడినాడు. దేవుని యొక్క దర్శనము అతనికి అనుగ్రహింపబడింది. మనుషుల చేత కాదండి, దేవుని చేతనే అతడు అపోస్తులుడుగా నియమింపబడినాడు. అంటే సువార్త పని కొరకు మనుషుల వలన కాదు కానీ దేవుని వలననే నియమింపబడినాడు. అటువంటి పౌలు గారు తర్వాత కాలంలో గొప్ప సువార్తికుడుగా దేవుని సువార్తను నలుదిశలలో బలముగా ప్రకటించి అనేకమైన గొప్ప సంఘములను కట్టి నూతన నిబంధనలో చాలా విలువలు, దైవభక్తి, దేవుని యొక్క ఆలోచనలను రేకెత్తించుచు విశ్వాసుల యొక్క విశ్వాస జీవితాన్ని స్థిరపరచడానికి పరిశుద్ధాత్మతో నింపబడిన, పరిశుద్ధాత్మ జ్ఞానము కలిగిన అనేక పత్రికలను రచించి ఆయా సంఘములను, క్రైస్తవ లోకమంతటిని విశ్వాసంలో బలపరిచినటువంటి వాడుగా ఉన్నాడు. ఒక మాట పౌలు గారి గురించి పలుకాల్సి వస్తే, ఆయన లాంటి గొప్ప అపోస్తులుడు, సువార్తికుడు ఆయనకు ముందు కాలంలో నివసించి ఉండలేదు. ఆయన తర్వాత కాలంలో అలాంటి గొప్ప అపోస్తులుడు, సువార్తికుడు జన్మించి ఉండలేదు. అంటే ఒక్కడే పౌలు లాంటి గొప్ప సువార్తికుణ్ణి కానీ, పౌలు లాంటి గొప్ప అపోస్తులుణ్ణి కానీ చరిత్రలో మనము చూడలేం. విశ్వాస చరిత్రలో, రక్షణ చరిత్రలో పౌలు గారు లాంటి గొప్ప వ్యక్తిని మనం చూడలేదు. అలాంటి గొప్ప వ్యక్తి పలుకుతున్నటువంటి మాటలు గమనించినప్పుడు ఆయన ఏమంటూ ఉన్నాడనంటే, ఇంత పేరనండి, ఘనత అనండి, అవకాశం అనండి, విజయాలనండి, జ్ఞానం అనండి, ఇవన్నీ తనకు తాను ఆపాదించుకోవడం లేదు. నేను ఇంత సాధించినాను, ఇన్ని గొప్ప విజయాలను సంపాదించినాను, ఇంత గొప్ప పరిచర్యను జరిగించినానని గొప్పలు చెప్పుకోవడం లేదండి, గర్వించడము లేదు. ఈనాడు క్రైస్తవ లోకంలో దేవుని పేరట చిన్న చిన్న కార్యములను జరిగించే గర్వపడేటటువంటి వారు, అతిశయ పడేటటువంటి వారు, అందరి ఎదుట మేమే గొప్పవారమని గొప్పలు చెప్పుకునేటటువంటి వారు ఉన్నారు. పౌలు జీవితం అయితే నేనేమై ఉన్నానో దేవుని కృప వలననే అయి ఉన్నాను అని తన జ్ఞానం మీదనో తన కార్యముల మీదనో ఆధారపడడం లేదు, కానీ ఇది దేవుని కృప వలననే జరిగినదని దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాడు. ఈరోజు స్నేహితుడా, నీ డబ్బును బట్టి కానీ, నీ అందచందములను బట్టి కానీ, జ్ఞానాన్ని బట్టి కానీ, పదవులను బట్టి కానీ, ఉద్యోగములను బట్టి కానీ, ఆస్తిపాస్తులను బట్టి కానీ, గృహములను బట్టి కానీ, ఇంకా దేవునిలో గొప్ప స్థాయిలో ఉండడాన్ని బట్టి కానీ, లేక గొప్ప పదవిలో ఉండడాన్ని బట్టి కానీ గర్విస్తూ ఉన్నావా? లేదా దేవుని కృపను బట్టే నేను ఈ స్థితిలో ఉన్నాను అని ఆయనను మహిమపరుస్తూ ఆయన కొరకు సాక్ష్యం ఇచ్చేవాడవుగా ఉన్నావా అని జ్ఞాపకము చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కనికరించండి. మీ ఉన్నతమైన కాపుదల క్రింద మమ్మను జ్ఞాపకం చేసుకొని మాలో ఒక్కొక్కరము ఏదో ఒక విషయంలో గొప్పవారంగా, పేరు ప్రఖ్యాతులను అనుభవించిన వారంగా, సార్థకతను, విజయాన్ని సాధించినటువంటి వారంగా ఉన్నాం. అయితే అది మా గొప్పతనమని, మా నైపుణ్యమని, మా డబ్బు అని, మా పేరు ప్రఖ్యాతులని, పదవులని గర్వాన్ని ప్రదర్శిస్తూ ఇతరకు ఇతరులకు లేనటువంటి తలాంతులు మాకున్నవని, ఇతరులకు లేనటువంటి గొప్పతనం మాకున్నదని అతిశయపడుచు ఇతరులను చులకన చేస్తూ ఉన్నాం. అట్టి చెడు స్వభావం నుంచి మాకు విడుదలను అనుగ్రహించి పౌలు వలె మేము కూడా మేమేమై ఉన్నామో దేవుని కృప వలననే అయి ఉన్నాము అని మీ కొరకు సాక్ష్యమిచ్చి మీ నామమును మహిమపరిచే ఆధిక్యత మా జీవితంలో అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.